Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో మీకు నార్మల్ నీడిల్తో ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటంటే వైట్ పాప్లిన్ క్లాత్ కావాలి, అలాగే నీడిల్ కావాలి, అలాగే థ్రెడ్ వచ్చి కుచ్చు దారం కానీ సిల్క్ దారం కానీ. సిల్క్ దారం అయితే 4 పేటలు ఎక్కించుకోండి, కుచ్చు దారం అయితే 3 పేటలు ఎక్కించుకోండి. ఓకేనా? మీకు ముడి పడిపోతుంది అంటే దారం, సిల్క్ దారం ఏమవుతుందంటే కొంచెం త్వరగా ఎక్కువ చిక్కు పడుతుంది అనుకుంటే మీరు కుచ్చు దారం ట్రై చేయండి. ఓకేనా? లేదు రెండు వీటితో ప్రాక్టీస్ చేస్తారంటే రెండు థ్రెడ్స్తో ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని, మీరు గొలుసు కుట్టు ఆల్రెడీ ఇంతకుముందు మీరు నేర్చుకున్నారు కాబట్టి గొలుసు కుట్టులాగే ఉంటుంది. నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగ చూసి వేయండి. అంటే మనం ఒక గొలుసులో నుంచి గొలుసు వేస్తాం కదా, చూడండి. ఇప్పుడు గొలుసులో నుంచి నేను నీడిల్ తీసుకొని క్లాత్కి కొంచెం గుచ్చుకున్నాను. ఇప్పుడు దాని కిందకి మనం థ్రెడ్ వేసుకున్నాం. ఇప్పుడు నీడిల్ అనేది బయట తీసుకోవాలి ఇలా. ఇప్పుడు మళ్ళీ ఈ గొలుసులో నుంచి క్రాస్గా క్లాత్లోకి ఇలాగ గుచ్చుకొని దాని కిందకి నీడిల్ క్రిందకి థ్రెడ్ వేసుకోవాలి. థ్రెడ్ వేసుకొని దారం లాగాలి. టైట్గా లాగేయకూడదు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్తున్నాను, టైట్గా లాగకూడదు. టైట్గా లాగితే క్లాత్ దగ్గరికి వచ్చేస్తుంది, మీకు గొలుసు కుట్టు కూడాను చిన్నగా వస్తుంది, ఏదో దగ్గరికి ముడుచుకుపోయినట్టుగా వస్తుంది. అలా కాకుండా మీరు ఎక్కడ వరకు నీడిల్ అయితే తీసుకున్నారో అక్కడ వరకు గొలుసు ఉండాలి. మీరు ఇక్కడ వరకు నీడిల్ తీసుకున్నారు, దీనిపైన థ్రెడ్ వేశారు, ఇప్పుడు నీడిల్ లాగితే సరిగ్గా గొలుసు అక్కడికి ఉండాలి. అంతేకాకుండా టైట్గా లాగారనుకో ఆ హోల్ అనేది పెద్దదైపోతుంది, ఆ గొలుసు అనేది చిన్నగా అయిపోతుంది, మీకు లుక్ ఉండదు, అందం ఉండదు గొలుసు అనేది. చూడండి, ఇలా వేసుకొని నీడిల్ దీనిపైకి వేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా? గొలుసు కుట్టే, మీకు గొలుసు కుట్టు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి, మీకు గొలుసు కుట్టు వస్తుంది. అలాగే క్రాస్గా ఈ గొలుసు కుట్టు వేయడం కూడా వస్తుంది. ఇదే ఎందుకు గొలుసు కుట్టుతోనే వేసుకోవచ్చు కదా అని అనవచ్చు. ఇప్పుడు సింగిల్ దారం గొలుసు కుట్టు వేస్తాం, ఓకేనా? డబల్ దారం గొలుసు కుట్టు వేస్తాం. సింగిల్ దారానికి డబల్ దారానికి తేడా ఏం కనిపిస్తుంది? సింగిల్ దారం తీసుకుంటే అది సన్నంగా కనిపిస్తుంది, అదే డబల్ తీసుకుంటే కొంచెం లావుగా మనకి గొలుసు కుట్టు అనేది కనిపిస్తుంది. ఇప్పుడు గొలుసు కుట్టు ఒక వరుస వేసిన దానికి రెండు వరుసలు వేసిన దానికి డిఫరెంట్ ఏంటి? ఒక గొలుసు వేసామనుకో అది చాలా సన్నగా, దాని పక్కన ఇంకో గొలుసు వేస్తే మనకి రెండు గొలుసుకులు పక్క పక్కన ఉండబట్టి మనకి ఆ థ్రెడ్ వర్క్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? రెండు వరుసలు వేస్తే మనకు గొలుసు కుట్టు కనిపిస్తుంది. తర్వాత బీడ్స్ కానీ ఏదైనా కుట్టుకోవచ్చు. లేదంటే కొంతమంది ఓన్లీ గొలుసు కుట్టు జస్ట్ బోర్డర్ కలర్ వేసుకొని అక్కడక్కడ కుందన్ అంటించుకొని వేసేసుకుంటారు. రెండు వరుసలు మూడు వరుసలు వేసుకుంటే గొలుసు కనిపిస్తుంది. ఇది అనుకో మీరు ఒక్క వరుస వేసుకుంటే సరిపోతుంది. కుట్టు అనేది బాగా కనిపిస్తుంది కదా, కొంచెం డిఫరెంట్గా వస్తుంది. క్రాస్గా గొలుసు కుట్టులాగే ఉంటుంది, కొంచెం క్రాస్గా వేస్తారు, మీకు గొలుసు అనేది ఆనుతుంది, మీకు వర్క్ కూడా త్వరగా అయిపోతుంది. కొన్ని వర్క్స్ ఏంటంటే ఈజీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఫాస్ట్గా కూడా అయిపోతాయి, అంటే సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఇది కూడా అలాగే ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. గొలుసు కుట్టే కదా, ఇందులో ఏముంది అని మాత్రం అనుకోవద్దు. ఈ లైన్ మీద మీకు గొలుసు రావాలి, క్రాస్ ఎక్కువ రాకూడదు, తక్కువ రాకూడదు. గొలుసులో నుంచి గొలుసు వచ్చినప్పుడు నీట్గా రావాలి, ఓకేనా. గొలుసు కుట్టు వేసినప్పుడు కూడా 2 టైప్స్ వేస్తారు. ఒకసారి చూడండి, నేను ఇక్కడే చూపిస్తాను మీకు, చూడండి. అందుకే వీడియో ఏదైనా పెట్టినప్పుడు లాస్ట్ వరకు చూడండి అంటారు, ఓకేనా. ఏ వీడియో నా ఛానల్ అనే కాదు, ఎవరి ఛానల్ చూసినా ఏదైనా వీడియో చూసినప్పుడు లాస్ట్ వరకు చూడండి. మీకు ఒకవేళ మధ్యలో చూసి నచ్చలేదని కాకుండా లాస్ట్ వరకు చూస్తే ఏమైనా టిప్స్ ఉంటాయేమో కదా, అందుకే ఏదైనా వీడియో చూసినప్పుడు లాస్ట్ వరకు చూడాలి. ఇక్కడ చూడండి, ఈ గొలుసుకి ఈ గొలుసుకి ఏమైనా తేడా కనిపిస్తుందా? సేమ్ ఒకలాగే ఉంది కదా. గొలుసులో నుంచి గొలుసు రావాలి, ఓకే. ఇలా నీడిల్ పైకి వేస్తున్నాం థ్రెడ్. ఇంతవరకు ఈజీగా బాగా వచ్చేసింది. నేను ఏ గొలుసు వేసినా అన్నీ చూసారా కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడా దారం పోగులు రాలేదు. ఒకవేళ పోగులు వచ్చినా నీడిల్తో ఎలా తీసుకోవాలని కూడా మీకు చూపించాను, నేను చూపించాను కదా, నీడిల్తో ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపించాను. ఎక్కువ తక్కువ కూడా రాకూడదు. ఇప్పుడు చూసారా, ఈ గీత మించి గొలుసు బయటికి వెళ్ళిపోయింది. మీకు ఒక గీతే కుదరకపోతే 2 గీతలు కూసుకుని ఈ గీతలో నుంచి అటు బయటికి వెళ్ళకూడదు, పై గీతలో నుంచి బయటికి వెళ్ళకుండా కూడా చూసుకోండి. మీకు అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారా గొలుసు, ఈ గొలుసుకి ఈ గొలుసుకి తేడా చూసారా? ఇది మెలిక కింద వచ్చింది, అలా రాకూడదు. అలా వస్తే అందం ఉండదు గొలుసుకి. ఇప్పుడు దాకా వేసిన గొలుసుకి ఇప్పుడు వేసిన గొలుసుకి చూసారా, ఈ థ్రెడ్ ఇలా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే కింద క్రాస్ వస్తుంది, గొలుసు కుట్టు అనేది మారుతుంది. అదొక్కటి చూసుకోండి. ఈ గొలుసుకి ఈ గొలుసుకి తేడా ఉంది చూసారు కదా, ఓకేనా. ఇలా గొలుసు చూసుకొని నీట్గా ఏదైనా బ్లౌజ్ మీద ట్రై చేయండి. Thank you friends, thank you so much. Bye friends, like చేయండి.